Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. రవి యొక్క కారకత్వం అధికారం, దర్పం, ఉద్యోగం, వ్యాపారం, ధనం, ధాన్యం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు శుభస్థితి వలన మంచి రాజయోగం కలిగించేటువంటి గ్రహస్థితి కలదు. అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. సుఖమైన భోజనం, బంధుమిత్రుల కలయిక, గృహయోగం, స్థలయోగం కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. ఆనందం, ఉత్సాహం, సంతోషం, ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకున్న ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు మంచి వర్చస్సు కలిగి ఉంటారు. ఫైనాన్స్ పరంగా ధన రాబడి బాగా ఉంటుంది. సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. మరియు గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట మరియు అందరితో కలిసిమెలిసి ఉండుట, మంచి సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు కలగగలవు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. రవి బుధుల యొక్క గ్రహచార విశేషము చేత ఈ రాశి వారందరూ సంతోషంగా సుఖంగా జీవించగలరు. శుభం భూయాత్.